Hi friends, welcome to Sravanthi ERABOINA'S Kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి మెంతికూర ఆనియన్ కర్రీ అండి. ఇది అన్నంలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు మెంతి ఆకును తీసుకున్నానండి. ఇది కాడలు లేకుండా తీసుకోండి. ఇలా ఓన్లీ ఆకు మాత్రమే తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు ఎగ్స్ను ఉడికించి తీసుకున్నానండి ముందే. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇలాగే అన్నిటి కూడా పెట్టుకొని పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, చిటికెడు ఉప్పు, కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ను ఇందులోకి యాడ్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అవి పైన వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి వీటిని. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే ఇదే కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక బగారాకు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు మిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి వీటిని. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మూడు పెద్ద సైజు ఆనియన్స్ను ఇలా సన్నగా చాప్ చేసుకొని తీసుకోండి. వీటిని ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇవి త్వరగా ఫ్రై కావడం కోసం నేను ఇక్కడ ఒక చిటికెడు ఉప్పుని యాడ్ చేశానండి. ఉప్పుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మూత తీసి చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మెంతి ఆకును ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టి అవి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మెంతాకు కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత మూత తీసి ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. మీరు మీ గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోండి, అలా అని కొద్దిగా తక్కువే యాడ్ చేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. వీటిని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, ఆనియన్స్ ఇలా మెత్తగా ఉడికిపోయి కర్రీ కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఇందులోకి యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒకటి రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, menthikura onion curry ready అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని మీద కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.